చిన్న బాల్కనీలో చిన్న కుండీ flax seed powder అనమాట. దీన్ని వేస్ట్ చేయట్లేదు. ఈ పండు పెరగడానికి ఎలాంటి ఫర్టిలైజర్ యూజ్ చేశానో పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ ఏంటంటే అంత బాగుంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చిన్నగా ఉన్నాయి అసలు అవి, స్టన్ అయిపోయాను. రెడ్ ఉంటుందని అయితే సేమ్ ఫ్లేవర్ సేమ్ స్మెల్, దాంట్లో జ్యూస్ కూడా వస్తుంది అనమాట. సీడ్ ఫామ్ అవుతుంది అన్న ఐడియా లేదు. అయితే చిన్న బాల్కనీలో చిన్న కుండీ దాంట్లోనే పెంచాము. ఇది అది కూడా షేర్ చేశాను కదా. ఈ musk melon వచ్చేసి ఇంత సైజ్ లో, అంటే గాలికి ఊకి అటు ఇటు తిరిగిపోతుంది అనమాట. ఫుల్ ఫ్లెజ్డ్ watermelon taste ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకే ఈ నీళ్ళలో ఇలా తేలుతుంది అనమాట. ఇది బాగా మిక్స్ చేసేసేయాలి. ఫ్రెండ్స్, మొన్న మనము వాటర్మెలన్ హార్వెస్ట్ చేసాం కదా, ఈ రోజు దాన్ని కట్ చేసామన్నమాట. అసలు ఎంత సర్ప్రైజ్ అయ్యానంటే అంత సర్ప్రైజ్ అయ్యాము. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగుంటుందని, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చిన్నగా ఉన్నాయి అసలు అవి. ఆ కొమ్మ ఎండిపోయిందని కట్ చేసేసాను, లేకపోతే అసలు హార్వెస్ట్ చేసేవాళ్ళమే కాదు. కట్ చేయగానే రెడ్ కలర్ లో వచ్చిందనమాట. నేనైతే చాలా స్టన్ అయిపోయాను. రెడ్ ఉంటుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నార్మల్ వాటర్మెలన్ ఎలా ఉంటుందో అలాగే ఉంది, కానీ మినియేచర్ అనమాట, చిన్న సైజ్ లో ఉంది. Same flavour, same smell, same taste. ఆ తీపి కూడా అంతే తీపిగా ఉంది, చప్పగా లేదు. లక్కీ ఏంటంటే దాంట్లో సీడ్స్ కూడా చాలా ఫామ్ అయ్యాయి, మళ్ళీ మొక్కలు వేసుకోవచ్చు అనమాట. అండ్ దాంట్లో జ్యూస్ కూడా వస్తుంది అనమాట. చాలా చిన్నగా ఉన్నాయి అసలు, ఒకటైతే మరీ చిన్నగా ఉంది, అయినా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ వాటర్మెలన్ ఎలా ఉంటుందో అలాగే ఉంది. జస్ట్ క్వాంటిటీ తక్కువ ఉంది అంతే. అసలు దాంట్లో సీడ్ ఫామ్ అవుతుంది అన్న ఐడియా లేదు. సో ఇప్పుడు వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. Welcome to Telugu gardener with arts. అలాగే మీరు నన్ను ఇన్స్టాగ్రామ్ ఇంకా ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వచ్చు. మనము గురుగులు ఆడుకుంటాం కదా చిన్నప్పుడు, చిన్న చిన్న గిన్నెలు పెట్టుకొని వండుకుంటాము. అలాగే ఇది చిన్నగా ఫామ్ అయింది, కానీ same full fledged watermelon taste ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. చాలా చాలా సాటిస్ఫైడ్ అనమాట. అయితే చిన్న బాల్కనీలో చిన్న కుండీ 9 ఇంచెస్ అనమాట, దాంట్లోనే పెంచాము. ఇది మీరు అందరికీ ఏమేమి ఫర్టిలైజర్ వేస్తున్నామో అది కూడా షేర్ చేశాను కదా. అయితే ఇప్పుడు ఈ వాటర్మెలన్ తినేసాక దీన్ని తొక్కలున్నాయి కదా, ఇంకా దీన్ని వేస్ట్ చేయట్లేదు. ఈ పండు పెరగడానికి ఎలాంటి ఫర్టిలైజర్ యూజ్ చేశానో అలాంటిదే కొంచెం డిఫరెంట్ ఫర్టిలైజర్. ఇప్పుడు ఇదే పాట్ లో ఇంకా musk melon ఉందన్నమాట. ఈ musk melon వచ్చేసి ఇంత సైజ్ లో ఉంది. దీనికి ఒక చిన్న కటోర లాంటిది పెట్టామన్నమాట. అంటే గాలికి ఊకి అటు ఇటు తిరిగిపోతుంది అనమాట. మాస్క్ కట్టాను లాస్ట్ టైం అయితే వాటర్మెలన్ కి. అయితే దానికి ఎందుకు పెరగడానికి అబ్స్ట్రక్షన్ ఉంటుందేమో అనేసి ఇప్పుడు దానికి ఏం కట్టకుండా దాని కింద మాత్రం ఒక ఖాళీ పాట్ లాంటిది వైర్తో కట్టేశారనమాట. ఒకవేళ అది ఏమైనా అటు ఇటు పడితే కూడా దీంట్లోనే పడుతుంది, కింద పడకుండా అనేసి. స్టెమ్స్ మాత్రం కొంచెం కట్టి పెట్టాను, అయితే గాలికి అటు ఇటు తిరగకుండా మాత్రం.
సో ఇప్పుడు ఈ ప్లాంట్కి ఇప్పుడు మనం ఫర్టిలైజేషన్ వేస్తున్నాం అనమాట. ఇప్పుడు మనం కట్ చేసిన వాటర్మెలన్ ఉన్నది కదా, దాని తొక్కలు చాలా సన్న సన్నగా ఉన్నాయన్నమాట. ఇన్ని ఇన్ని పీసెస్ అయ్యాయి, దాదాపు ఒక 3-4 స్పూన్స్ ఉన్నాయి. సో ఇవి కట్ చేసి చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టామన్నమాట. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ ఏంటంటే flax seed powder అనమాట. అవిసె గింజలు ఉంటాయి కదా, అవిసె గింజలు చెట్లకి చాలా బాగా పనిచేస్తాయి. అవిసె గింజలు ఉన్నాయి కదా, పౌడర్ చేశాను. పౌడర్ చేసి ఈ హాఫ్ స్పూన్ తీసుకున్నాను అనమాట ఈ పౌడరు. అలాగే ఒక హాఫ్ స్పూన్ బెల్లం అనమాట. ఈ రెండు కూడా ఒక చిన్న కటోరాలో కలిపేస్తున్నాను, ఎందుకంటే బెల్లం డైల్యూట్ అయిపోవాలి అందుకనే. సో మంచిగా డైల్యూట్ చేసేసాను, రెండు కూడా కలిపేసి వాటర్లో మిక్స్ చేసేసాను. సో ఈ పౌడర్ అవిసె గింజల్లో ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకే ఈ నీళ్ళలో ఇలా తేలుతుంది అనమాట. ఇది బాగా మిక్స్ చేసేసేయాలి. మిక్స్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ తొక్కలు ఉన్నాయి కదా, వాటర్మెలన్ తొక్కలు, ఇప్పుడు మనము పాట్లో సెట్ చేసుకోవాలన్నమాట. మీకు ఆల్రెడీ చూపించాను కదా, ఒక బాటిల్ చిన్న చిన్న కన్నాలు చేసి ఆ సాయిల్లో పెడుతున్నాను అనమాట. అలాగా వాటికి ఫర్టిలైజేషన్ బాగా అందుతుంది, వాటికి ఎంత కావాలో అంత అందుతుంది. ఎక్కువ ఫర్మెంటెడ్ ఫర్టిలైజేషన్ వేయట్లేదు. ఇప్పుడు సేమ్ అదే అలాగే ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ కూడా వాడుతున్నాను. ఇప్పుడు ఆ బాక్స్ ఉంది కదా, ఆల్రెడీ మనం సెట్ చేసి పెట్టాం కదా. సో ఇప్పుడు ఈ బాటిల్లో మనము ఫస్ట్ ఈ వాటర్మెలన్ పీసెస్ వేసేస్తున్నాము. ఒక 3-4 స్పూన్స్ అలా ఉన్నాయి ఇవి. ఇవి వేసేసి ఇప్పుడు ఈ వాటర్ మిక్స్ చేసి పెట్టాం కదా, బెల్లం నీళ్ళు, ఫ్లాక్స్ సీడ్ వాటర్, ఇది వచ్చేసి దాంట్లో మిక్స్ చేసేస్తున్నాము. మిక్స్ చేసేసి అది కొంచెం ఇలా కలిపేసి పెట్టేసాము. ఆ బాటిల్ అంతా నిండిపోయినంత వరకు వాటర్ వేసేస్తున్నాము. ఇప్పుడు ఈ బాక్స్లో చాలా సన్న సన్న కన్నాలు ఉన్నాయి కదా, మెల్లిమెల్లిగా ఫర్టిలైజేషన్ వెళ్తుంది అనమాట. ఇది ఒక 15 మినిట్స్ అలాగా దీంట్లో నాని తర్వాత అది ఫర్టిలైజేషన్ లాగా మెల్లి మెల్లిగా వెళ్తుంది అనమాట సాయిల్లోకి. మీకు కనిపిస్తుంది అనుకుంటాను. బాక్స్లో వేసినప్పుడు ఫుల్ వాటర్ అంతా ఫిల్ అయ్యి ఉండింది. ఇప్పుడు మెల్లిమెల్లిగా మనకి పీసెస్ కనిపిస్తున్నాయి. ఆ వాటర్ అంతా సీప్ అయిపోతుంది అనమాట సాయిల్లోకి. అలా సీప్ అయిపోవడం వల్ల వాటర్ మిలన్, musk melon ఇలాంటివి బాగా పెరుగుతున్నాయి. అయితే దీని ఉద్దేశం ఏంటంటే ఎక్కువగా ఫర్మెంట్ అవ్వకుండా జస్ట్ ఒక 10 minutes 15 minutes దాంట్లో ఉన్న తర్వాత రిలీజ్ అయిన ఫర్టిలైజర్ మాత్రమే మనము ప్లాంట్కి ఇస్తున్నాం అనమాట. ఎందుకంటే ఎక్కువగా ఫర్మెంట్ అయితే ఎక్కువ ఘాటు వచ్చేస్తుంది అనమాట, ప్లాంట్కి మరీ ఎక్కువ అయిపోతుంది. అందుకే జస్ట్ 10 minutes 15 minutes దీంట్లో నానిన తర్వాత అప్పుడు రిలీజ్ అయిన ఫర్టిలైజర్ మాత్రమే ఈ ప్లాంట్కి వేస్తున్నాము. దానికి మళ్ళీ మూత పెట్టేస్తున్నాము, ఎందుకంటే స్లగ్స్, స్నెయిల్స్ చాలా ఉంటాయి సాయిల్లో, అవి మళ్ళీ దాంట్లో చేరకుండా మూత పెట్టేస్తున్నాము. అలాగా ఒక 4-5 డేస్ సేమ్ బాక్స్లో వాటర్ ఫిల్ చేసేస్తాము. మిక్స్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ డే వేస్తున్నాము వాటర్. ఇప్పుడు వాటర్మెలన్ ఇంకో ప్లాంట్ ఉంది, మనం హార్వెస్ట్ చేసిన తర్వాత కూడా ఇంకో ప్లాంట్ ఉంది, అది కూడా ఇంకా పూలు వస్తుందని హోప్ చేస్తున్నాము. ఇప్పుడైతే ఈ మస్క్ మెలన్కి ఒక 4-5 పిందెలు వచ్చాయి, కానీ అవి హెల్తీగా గ్రో అవ్వలేదు. ఇది ఒక్కటి మాత్రం బాగా హెల్తీ గ్రో అవుతుంది. సో ఇప్పుడు ఈ musk melon కొరకి మనం ఈ ఫర్టిలైజేషన్ చేస్తున్నాం అనమాట. సో ఇలాగా మనము డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్ పీల్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గ్రెయిన్స్, పల్సెస్ అలాంటివి కూడా వేస్తూ ఉంటాము. సో డిఫరెంట్ డిఫరెంట్ టైంలో డిఫరెంట్ డిఫరెంట్ సొల్యూషన్ వేస్తూ ఉంటాం అనమాట. సో అలాగా మనకి చిన్న పాట్లో కూడా మంచి మంచి పళ్ళు పండిస్తున్నాము. హోప్ఫుల్లీ ఈ musk melon కూడా బాగుంటుంది. ఆల్రెడీ మనం మస్క్ మెలన్ లాస్ట్ టైం కూడా గ్రో చేసాము. అంటే చిన్న ఇన్సెక్ట్ దాన్ని బైట్ చేసింది. బైట్ చేస్తే అది తొందరగా పండిపోయింది అనమాట. ఇంకా అది పాడైపోయి ఉంటుంది అని అనుకున్నాను, అది కూడా హోప్ చేయలేదు, కానీ అది కూడా చాలా బాగా హార్వెస్ట్ వచ్చింది. అది కూడా కట్ చేశాను. చిన్న పండు అయినా కూడా సేమ్ టేస్ట్, musk melon ఎలా టేస్ట్ ఉంటుందో అలాగే వచ్చింది. మళ్ళీ సీడ్స్ కూడా వచ్చాయన్నమాట లాస్ట్ టైం కూడా. సో ఆ సీడ్సే ఇప్పుడు ఈసారి వేశాను. ఇంకా కూడా కొన్ని ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే మనము మస్క్ మెలన్ కూడా బాగా పండించాము, అలాగే వాటర్ మెలన్ కూడా పండించేసాము. చాలా చాలా హ్యాపీగా ఉంది. చిన్న బాల్కనీలో అసలు పళ్ళు పండించడం అంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. సపోటా చెట్టు కూడా ఇదే పాట్లో ఉందన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. వాటర్ మెలన్ మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉంది. సో హోప్ మీ అందరికీ వీడియో ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching the video.